యా, నీలోఫర్ హాస్పిటల్లో ఎప్పుడైతే కరోనా కేసెస్ నమోదయ్యాయో అప్పటి నుంచి చాలా మందికి, అంటే చిన్న పిల్లలు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా పానిక్ అయిపోతున్నారు, ఎట్లా ఏంటి అనేది. ఎందుకంటే ఫోర్టీన్ మంత్స్ బాబుకే ఆ, కరోనా సోకిందన్నటువంటి వార్త ఇప్పుడు ఒక రకంగా కలకలం క్రియేట్ చేస్తుంది. ఒక్కసారి మనం నీలోఫర్ హాస్పిటల్కి వచ్చాం. Niloufer hospital superintendent Usha ma'am ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఎగ్జాక్ట్లీ ఫోర్టీన్ మంత్స్ బేబీకి కరోనా సోకింది అని ఆయన జాయినింగ్ డేట్ అండ్ మీరు టెస్ట్ చేసిన తర్వాత ఎన్ని డేస్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది మ్యామ్? ఆయనని ఎట్లా, అంటే ఎక్కడన్నా సపరేట్గా ఉంచారా ఏంటి మ్యామ్?
అవునమ్మా. Actually first wave of Covid నుంచి మనము ఐసోలేషన్, కోవిడ్ ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. నీలోఫర్ హాస్పిటల్లో సెపరేట్గా ఒక ఐసోలేషన్ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Okay ma'am.
దీనిలో ఒక నూట ఇరవై బెడ్స్ స్పెషల్గా ఓన్లీ రెస్పిరేటరీ కేసెస్ కోసం అలాట్ చేయడం జరిగింది. అన్ని బెడ్స్కి కూడా ఆక్సిజన్ ఫెసిలిటీ ఉంది. సో ఇప్పుడు పిల్లల్లో కనుక చూస్తే అండర్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో కామన్గా వచ్చేవి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్. అందులో కామన్గా పిల్లలు అడ్మిట్ అయ్యేది కూడా న్యూమోనియా వల్ల. సో ఈ కేసు కూడా న్యూమోనియా సిమ్టమ్స్ తోటి, అంటే దగ్గు, జలుబు, జ్వరము, అలాగే కొద్దిగా ఆయాసం, దీంతోనే న్యూమోనియా కేసు లాగానే అడ్మిట్ అయ్యాడు ఈ పద్నాలుగు నెలల బాబు. ఈ నాంపల్లి ఏరియా నుంచి వచ్చారు. అయితే అన్ని న్యూమోనియా కేసులకి మనం కోవిడ్ టెస్టింగ్ చేస్తున్నాం. సో ఈ ఒక్క కేసు పాజిటివ్ వచ్చింది, but child is responding to treatment. ఇప్పుడు మినిమల్ ఆక్సిజన్తో మెయింటైన్ అవుతున్నాడు. వన్ టూ డేస్లో డిశ్చార్జ్ కూడా అవుతాడు.
వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా మ్యామ్?
లేవమ్మా సిమ్టమ్స్. ఇప్పుడు వచ్చినవి ఏమేంటంటే చాలా మైల్డ్గానే ఉంటున్నాయి. ఈ బాబుకు కూడా మైల్డ్ సిమ్టమ్స్ అనే చెప్పాలి. సో పిల్లల్లో కోవిడే కాదు, కోవిడ్ కన్నా ఎక్కువ ఆర్ఎస్వి వైరస్ అని, ఎడినో వైరస్ అని, ఇన్ఫ్లుయెంజా వైరస్ అని ఆ న్యూమోనియాలు ఎక్కువ వస్తాయి. బట్ అన్ని రకాల వైరస్లకి సిమ్టమ్స్ సిమిలర్గానే ఉంటాయి.
జీనోమ్ సీక్వెన్సింగ్కి ఏమన్నా పంపించారా మ్యామ్ ఈ శాంపుల్?
అది మళ్ళీ రీటెస్ట్ చేసి జీనోమ్ సీక్వెన్స్కి ల్యాబ్ నుంచి డైరెక్ట్గా పంపిస్తామని చెప్పారు.
ఓకే మ్యామ్, చాలామంది హాస్పిటల్కి వచ్చేవాళ్ళు చాలామంది ఇంకా కూడా మాస్కులు పెట్టుకోవట్లేదు మ్యామ్. పేరెంట్స్ చిన్న చిన్న పిల్లలతో వస్తున్నారు. ఒకటి ప్యానిక్ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు పేరెంట్స్ అసలు ఏం చేయాలి అంటే ఇప్పుడు హాస్పిటల్ వచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే ఈ వార్త తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పేరెంట్స్ ప్యానిక్ కాకుండా ఎట్లా ఉండాలి మ్యామ్?
ఫస్ట్ ప్యానిక్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ వేరియంట్ కూడా, ఈ జేఎన్ వన్ అని కొత్తగా వచ్చే వేరియంట్ కూడా ఇదేమీ సీరియస్ ఇల్నెస్ కాదు. దీనివల్ల హాస్పిటల్ అడ్మిషన్స్ పెరగడం కానీ, డెత్స్ పెరగడం కానీ జరగదనే WHO స్టేట్మెంట్లో తెలుస్తుంది. అలాగే మనం ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని కంట్రీస్లోనూ ట్రాన్స్మిషన్ చూస్తే పాజిటివిటీ రేటు పెరుగుతుంది, టెస్ట్ పాజిటివిటీ పెరుగుతుంది.
అవును మ్యామ్. అవును.
అంటే మనం టెస్టింగ్ కూడా పెంచుతున్నాం కాబట్టి, దగ్గు, జలుబు, జ్వరాల్లో ఉన్న వాళ్ళకి టెస్ట్ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. సో పాజిటివిటీ రేట్ పెరిగింది అంటే ఈ వైరస్కి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే గుణం అయితే ఉంది. బట్ దీనివల్ల సివియర్ న్యూమోనియాలు వచ్చి హాస్పిటల్ అడ్మిషన్స్ పెరగడం, డెత్స్ పెరగడం అనేది జరగదు.
ఆక్సిజన్ కావచ్చు, లేదంటే ఇంకా కూడా అంటే ఎమర్జెన్సీ వైజ్గా అంటే అన్నీ సిద్ధం చేసుకొని ఉన్నారా మ్యామ్? ఒకవేళ ఫ్లో ఎక్కువైతే ఎట్లా?
డెఫినెట్గా అమ్మ, మాకు స్టేట్ గవర్నమెంట్ అలాగే central government guidelines, Covid mock drill జరపడం అన్నీ జరిగింది. ఈ నూట ఇరవై బెడ్లు కూడా ఆక్సిజన్తోనే ఉన్నాయి. ఈ నూట ఇరవై బెడ్లు కాకుండా twenty beds only positive cases పెట్టడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం పాజిటివ్ ఉన్న బాబుని కూడా ఆ వార్డులోనే అడ్మిట్ చేశాము. ఒకవేళ కేసెస్ ఇంక్రీజ్ అయినా కూడా వాటిని హ్యాండిల్ చేసే బెడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Okay. New born babies parents కావచ్చు, లేకపోతే ఆ బేబీస్కి కావచ్చు, చాలామంది వాళ్ళ కోసం వచ్చేవాళ్ళు కావచ్చు మ్యామ్. మీ హాస్పిటల్కి చాలా ఎక్కువ ఫ్లో ఉంటుంది మ్యామ్. ఎట్లా మేనేజ్ చేయబోతున్నారు? అంటే గతంలో ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, బట్ స్టిల్.
అయితే మేము ఈ మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక పేషెంట్ వస్తే ఒకళ్ళే కూడా రండి. సో ఇక్కడ మాకేమవుతుందంటే ఒక చైల్డ్ అడ్మిట్ అయితే కూడా పది మంది అటెండెంట్స్ వచ్చేస్తున్నారు ఊర్ల నుంచి అయినా. దానివల్ల ఓవర్ క్రౌడింగ్ పెరుగుతుంది. ఓవర్ క్రౌడింగ్ ఎప్పుడైతే ఉంటుందో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కూడా ఫాస్ట్గా ఉంటుంది. సో ఒక పేరెంట్తో ఒకళ్ళని, అందుకనే మేము సెక్యూరిటీ పరంగా గేట్ దగ్గర చాలా రెస్ట్రిక్ట్ చేస్తున్నాము.
Yes ma'am, చూసాము.
ఒక అటెండెంట్ని పంపిస్తున్నాము. ఎట్ the most చాలా క్రిటికల్ పేషెంట్ ఉంటేనే సెకండ్ పేషెంట్ని ఏమన్నా ఇవ్వడానికి మాత్రమే, సప్లై చేయడానికి మాత్రమే అలౌ చేస్తున్నాం.
ఓకే.
అలాగే కోవిడ్ వార్డు దగ్గర కూడా సెగ్రిగేషన్ చేసాము. కోవిడ్ వార్డులో వేరే పేషెంట్స్ అక్కడ వెళ్ళి అందరినీ కలవకుండా ఉండడానికి సెపరేట్గా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం.
యా, ఇప్పుడు పిల్లలకైతే వ్యాక్సినేషన్ అట్లాంటిది ఏం ఉండదు కాబట్టి మ్యామ్, మరి ఎట్లా అంటే మనకు వేరు పిల్లలకు వేరు అన్నట్టుగా ఉంటుంది. సో ఎట్లా మ్యామ్?
అవును. కోవిడ్ వ్యాక్సినేషన్ అయితే పిల్లలకి అవైలబుల్ లేదు. కాకపోతే కోవిడ్ వరకు చూస్తే మిగతా వ్యాధులతో కంపేర్ చేస్తే చిన్నపిల్లల్ని కోవిడ్ స్పేర్ చేసిందనే చెప్పాలి. మనం ఫస్ట్ వేవ్ నుంచి సెకండ్ వేవ్ కానీ, థర్డ్ వేవ్ కానీ, ఒమిక్రాన్ అన్నీ చూస్తే అడల్ట్స్లో ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నాయి కానీ పిల్లల్లో హాస్పిటలైజేషన్ కానీ డెత్స్ కానీ ఎక్కువ జరగడం ఎప్పుడూ జరగలేదు.
Okay.
So in a way children are more protected than adults.
Yeah, ఇప్పుడు స్కూల్ చాలా మందికి స్కూల్ వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు మ్యామ్. ఇప్పుడేమో పండగల సీజన్ రాబోతోంది, హాలిడేస్ కూడా వస్తూ ఉంటాయి మ్యామ్. ఫుడ్ పరంగా పేరెంట్స్కి మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్?
ఆహారపరంగా ఏం తేడా ఉండదమ్మా. ఒకటేంటంటే ఓవర్ క్రౌడింగ్ అవాయిడ్ చేయాలి. ఇన్ఫెక్షన్ రాకూడదంటే ఇదేనా వేరే వైరస్ ఫ్లూ నిమోనియా అవనివ్వండి, వేరే నిమోనియాలు రాకుండా ఉండాలంటే క్రౌడెడ్ ప్లేసెస్లోకి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు. అలాగే పెద్దవాళ్ళు కొంచెం అబౌవ్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలు క్రౌడెడ్ ప్లేస్లో వెళ్ళినప్పుడు మాస్క్ తప్పకుండా ధరించాలి. ఒకవేళ పిల్లలకి ఎవరికైనా జ్వరం, దగ్గు, జలుబు సిమ్టమ్స్ ఉంటే వాళ్ళని స్కూల్స్కి పంపకూడదు. పూర్తిగా సిమ్టమ్స్ తగ్గేదాకా ఇంట్లోనే పెట్టుకుంటే అది స్కూల్లో ఉన్న వేరే పిల్లలకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
లంగ్ ఇన్ఫెక్షన్స్ ఎంత పర్సంటేజ్ ఉంటుంది మ్యామ్ చిల్డ్రన్లో?
కోవిడ్లో అయితే లెస్ దాన్ వన్ పర్సెంట్ అమ్మా లంగ్ ఇన్ఫెక్షన్. ఇంకా వేరే వైరస్ల వల్ల ఎక్కువ వస్తుంది పిల్లల్లో. ఆర్ఎస్వి కానీ, ఇన్ఫ్లుయెన్జా, అలాగే బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ ఎక్కువ ఉంటాయి కానీ Covid pneumonia less than one percent.
Okay. మన గవర్నమెంట్ నుంచి మీకు స్పెషల్గా వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి మ్యామ్? మీకు టెలికాన్ఫరెన్స్ అయిందా లేకపోతే ఏంది మ్యామ్?
ఈరోజే జూమ్ రివ్యూ మీటింగ్ అయింది మా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి.
Okay.
So అందరు హాస్పిటల్ సూపరింటెండెంట్స్కి జూమ్ రివ్యూ ఒకటి, ప్ర ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఇంకేం కావాలి అనేది రిక్వైర్మెంట్స్ పంపించమన్నారు. మాకైతే ఎక్విప్మెంట్ పరంగా అన్నీ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. సప్లైస్ కూడా అన్నీ అన్నీ ఉన్నాయి. ఏదైనా ఉన్నా కూడా వెంటనే చెప్పి వాళ్ళు సపోజ్ ఎక్కడైనా వెంటిలేటర్స్ పనిచేయట్లేదంటే వెంటనే రిపేర్కి ఇస్తాము ఆపర్చునిటీ అని చెప్పారు.
Yes ma'am. Lastly ma'am, మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్లా?
సేమ్ అమ్మ, కోవిడ్ ఇన్స్ట్రక్షన్స్ ఒకటి, పేరెంట్స్ అందరూ ఎస్పెషలీ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి న్యూమోనియా కామన్గా వస్తుంది కాబట్టి చల్లగాలిలో ఎక్కువ పిల్లల్ని తిప్పకూడదు, క్రౌడెడ్ ప్లేసెస్కి తీసుకెళ్ళకూడదు. అలాగే వ్యాక్సినేషన్ అనేది టైం ప్రకారం తీసుకోవాలి. షెడ్యూల్ ప్రకారం వ్యాక్సినేషన్స్ తీసుకుంటే ఈ ప్రాణాంతకమైన న్యూమోనియాల నుంచి కాపాడుకోవచ్చు. ఎస్పెషలీ కోవిడ్ వ్యాక్సిన్ పిల్లలకి అంత ఇంపార్టెంట్ కాదు. న్యూమోకోకల్ వ్యాక్సిన్ అని, ఫ్లూ వ్యాక్సిన్ ఉంది. సో వేరే న్యూమోనియాల నుంచి ప్రివెంట్ చేసే వ్యాక్సిన్స్ ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవాలి. అలాగే పొల్యూషన్ అవాయిడ్ చేయాలి, ఇంట్లో ఎవరు స్మోక్ చేయకూడదు. అలాగే స్మోక్ వచ్చే పదార్థాలు ఎస్పెషలీ ధూప్ స్టిక్ కానీ, సాంబ్రాణి పొగలు కానీ ఇలాంటి వాటికి పిల్లల్ని దూరంగా ఉంచాలి.
Yes ma'am. Thank you ma'am. Thank you so much.